ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా చూస్తే కుల రాజకీయాలకు కేర్ ఆఫ్ అడ్రస్గా మారింది. ముఖ్యంగా అవిభక్త ఆంధ్రప్రదేశ్ విభజన చెందిన తర్వాత వైసీపీ కుల రాజకీయాన్ని పెంచి పోషించింది. తాజాగా కొంతమంది కాపు నాయకుల చేత pawankalyan గారిని టార్గెట్ చేసి, మీకు సిగ్గు అనిపించట్లేదా, కమ్మోళ్ళతోటి పొత్తులో పెట్టుకొని మీరు పార్టీని నడుపుకుంటున్నారు, లేకపోతే పొత్తులో భాగస్వాములు అయి ఉన్నారని చెప్పి ఒకవైపు కమ్మ వాళ్ళని కమ్మ వాళ్ళని టార్గెట్ చేస్తూ pawankalyan గారిని తిడుతూ ఉంటారు. తాజాగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మంత్రిగా చేసి వయసు పెరిగింది, గడ్డం నడిచింది, వాడు తెల్లంటికలకు రంగులేసి ఇప్పటికి కూడా నేను పెద్ద కుర్రోణ్ణి అని చెప్పి సంబరాలు చేస్తూ ఉంటాడు అంబటి రాంబాబు. ఆ రాంబాబు తాజాగా ఒక పోస్టు పెట్టాడు, ఒక మాట మాట్లాడాడు. టీడీపీలో పొత్తులో ఉన్న చిన్న ఉన్నోడు చిన్న కమ్మ వాళ్ళు అని చెప్పి పెట్టాడు. Okay, very good. అంటే ఒక రకంగా చెప్పాలి అంటే pawankalyan గారిని ఉద్దేశించి ఆయన మాట్లాడి ఉండొచ్చు మేబీ. ఇప్పుడు నేనేమంటున్నానంటే పొత్తు అనేది సహజంగా భారతదేశంలో ఎవరైనా ఏ పార్టీ ఎవరితోటైనా పొత్తులు పెట్టుకోవచ్చు, అదేమి తప్పు కాదు. భారత రాజ్యాంగం కల్పించినటువంటి హక్కు అది. ఆ హక్కును కూడా నువ్వు తప్పు పడితే నేను చెప్పేది ఏంటంటే భారత రాజ్యాంగంలో ఇంకో హక్కు కూడా ఉంది. ఇరవై అంటే పద్దెనిమిది ఏళ్ళు నిండిన తర్వాత ఎవరు ఎవరితోటైనా వివాహం చేసుకొని వాళ్ళు వాళ్ళతోటి లైఫ్ని లీడ్ చేసుకోవచ్చు. ఎందుకంటే పద్దెనిమిది ఏళ్ళు దాటిన తర్వాత వాళ్ళు కూడా మేజర్లు అవుతారు కాబట్టి. కాబట్టి ఏదైతే భారత రాజ్యాంగం అక్కడ కల్పించినటువంటి హక్కును తప్పు పట్టావో, ఇప్పుడు నేను నిన్నేమడుగుతున్నానంటే మాతో పొత్తు పెట్టుకున్నందుకే వాళ్ళు చిన్న కమ్మోళ్ళు అయితే మరి నీ ఇద్దరు కూతుళ్ళని కమ్మ సామాజిక వర్గం వాళ్ళతో ఇచ్చావు, మరి నువ్వేమవుతావు అని నేను అడుగుతున్నా, నువ్వేమవుతావు? అట్లాగే ఇంకొక ముఖ్యమైన విషయం, రేపు వీళ్ళతోటి కాపురాలు చేసి పిల్లలు కన్నారు, ఆ పిల్లలు మరి ఎవరు ఎవరిని వాళ్ళని వాళ్ళని ఏ జాతికి నువ్వు వాళ్ళని కట్టేస్తావు? ఎందుకంటే ఇక్కడ చాలా ముఖ్యమైన విషయం ఏంటంటే సిగ్గుండాలి. గువ్వ కిందకింత వయసు వచ్చి దున్నపోతులాగా అడ్డంగా బలిసి ఏం మాట్లాడాలో కూడా తెలియకుండా మీడియా ముందుకు వచ్చేసి ఆ తాడేపల్లి ప్యాలెస్లో పెట్టేటువంటి అన్నం మింగేసి మీడియా ముందుకు వచ్చి ఓ అని ఏవలింపజేస్తూ ఏదో నాలుగు మాటలు మాట్లాడితే అంబటి రాంబాబు బాగా మాట్లాడుతున్నాడు అనుకోవటం అనేది కాదు. ఒక విషయం మనం మాట్లాడేటప్పుడు అరే ఈ విషయాన్ని మనం మాట్లాడవచ్చా, నేను ఒక ప్రజాప్రతినిధిని, అలాగే నేను మంత్రిగా చేశాను, మరి నేను అడిగేది ఏంటంటే ఈ విషయాలు నేను మాట్లాడవచ్చా మాట్లాడకూడదు అనేటువంటి ఇంగిత జ్ఞానం కూడా లేకుండా మాట్లాడి వయసు పెరిగితే ఉపయోగం ఏంది రాంబాబు? నాకు అర్థం కావట్లా. వచ్చింది తాటికి వయసు వచ్చింది, తాటి చెట్టుకు వయసు వచ్చింది, నీకు వయసు వచ్చింది, ఉపయోగం ఏముంది? ఎంటుకలు నడిస్తే అనుభవం రాదు, మనిషి మాట్లాడే విధానాన్ని బట్టి అనుభవం వస్తుంది. ఇప్పుడు నేను అడుగుతుంది ఏంటంటే నువ్వు ఇన్ని మాటలు మాట్లాడుతున్నావు కదా, మరి సంజనా సుకన్యది ఏ కులం అని చెప్పేసి నువ్వు మసాజ్లేనా లేకపోతే ఇంకేమన్నా చేస్తా అని అడిగావు?
నేను అర్థంగా నేను అడుగుతున్నది ఒకటే మాట, కొంచెమైనా నువ్వు ఒక ప్రజాప్రతినిధికి అసలు క్యాస్టు అట్లాగే మతంతో సంబంధం లేదు. అతను అనేటువంటి వ్యక్తి అందరికీ కూడా కావాల్సినటువంటి వ్యక్తి. తెల్లారు లెగిసిన దగ్గర నుంచి కాపుల్ని కాపుల చేత pawankalyan తిట్టిస్తారు, కమ్మోళ్ళ గురించి నీచాతి నీచంగా ప్రచారం చేస్తారు. అంటే తెలుగుదేశం పార్టీలో కాపు కమ్మ వాళ్ళే ఉన్నారా? బీసీలు లేరా? ఎస్సీలు లేరా? ఎస్టీలు లేరా? అంటే ఇంక ఎన్ని రోజులు ఈ కుల రాజకీయం చేస్తారు? ఎన్ని రోజులు ఈ కుల రాజకీయాల్ని ఆంధ్రప్రదేశ్కి కేర్ ఆఫ్ అడ్రస్గా మారుస్తారు? పక్కన తెలంగాణ రాష్ట్రంలో రెడ్డి వెలమ అనే ఏం లేదే. ఆ లెక్కలో తీసుకుంటే తెలంగాణలో రెడ్లు వెలమల శాతం ఎంత? ఈ మధ్య ఆడెవడో ఒకడు మాట్లాడుతున్నాడు, తీన్మార్ మల్లన్న మాట్లాడుతున్నాడు. సో నేను చెప్పేది ఏంటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఏదన్నా అభివృద్ధి చేస్తే అభివృద్ధి గురించి చెప్పుకోండి. అలాగే ప్రభుత్వం ఏదన్నా తప్పు చేస్తే ఆ తప్పుదల గురించి మీరు మాట్లాడండి. మేము తప్పు పట్టట్లేదు, ఎందుకంటే ఒక రైట్ ఉంది. కానీ ఎంతసేపు ఉన్నా వాడికి ఎవరితో సంబంధం ఉంది, ఈ ఈమెకి ఎవరితో సంబంధం ఉంది, వీళ్ళు ఎవరు ఎవరెవరితో కలిసి తిరుగుతున్నారు, అసలు మీరు పొలిటీషియన్సా లేకపోతే ఏమన్నా గ్రాసిప్స్ మాట్లాడుకునేటువంటి పని పాట లేనటువంటి ఒక బేకార్ నాయాలా అనేది మీరు మీరు కన్ఫర్మ్ చేయాలి. పొలిటీషియన్ ఎవడు కూడా క్యాస్ట్ గురించి మాట్లాడుకోడు, క్యాస్ట్ పదం అసలు ఎత్తడు. మీరు రోడ్ల మీద కూర్చొని పిచ్చాపాటిగా టైం పాస్ చేసుకునేటువంటి గాలి వాళ్ళు ఉంటారు కదా, ఆ గాలి బేకార్ గాళ్ళు అయితేనే ఇలా క్యాస్ట్ పాలిటిక్స్ని తీసుకొచ్చి పెడతారు. ఇలా నేను అడుగుతున్నా, మా కమ్మోడు వాసన మీకు పడదబ్బా, మరి ఏంటికి ఇచ్చావయ్యా మా ఇంట్లో మీ పిల్లల్ని ఎందుకు ఇచ్చావు? రేపు మా మా పిల్లోడు వచ్చి మీ ఇంట్లో భోజనం చేస్తాడు, మరి ఏం చేస్తావు? నేను చెప్తున్నా, ఆ ప్లేట్ కడగాల్సిందే కదా. నువ్వు కాళ్ళు కడిగావు కదా, మా పిల్లల కాళ్ళు కడిగావు కదా, మరి ఆ కాళ్ళు కడిగే రోజు లేని సిగ్గు భేషాజాను ఇలా మీడియా ముందుకు వచ్చి ఎందుకు వాగుతున్నావు, ఎందుకు మాట్లాడుతున్నావు? ఇంకా మేము పచ్చిగా మాట్లాడితే చండాలంగా ఉంటుంది. నువ్వు మాట్లాడిన ఏదైనా మాటలకి నీ మీ ఇంట్లో ఆడవాళ్ళని అవమానపరచడం మాకు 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 ఇష్టం లేదు. అందుకని చెప్పేసి, ఎందుకని ఏదైతే వాళ్ళు మా మా ఇంటికి వచ్చారో మా ఇంటి ఆడపడుచులు కాబట్టి, మా ఇంటి వాళ్ళు ఆడవాళ్ళు కాబట్టి వాళ్ళని అవమానపరచడం మాకు ఇష్టం లేదు. నువ్వు స్థాయి దిగజారి మాట్లాడావు, నువ్వు స్థాయి మర్చిపోయి మాట్లాడావు, నీ ఇంటి అల్లుడిని నువ్వు గౌ అగౌరవం పరిచే విధంగా నువ్వు మాట్లాడావు. కానీ మేము అలా మాట్లాడాం. మా ఇళ్ళల్లో మా తల్లిదండ్రులు మాకు ఆ సంస్కార హీనంగా బతికేటువంటి విధానం నేర్పించలా. ఈవెన్ ఈ రోజు కూడా నేను చెప్తున్నా, ఎక్కడైనా దయచేసి కుల సంఘాల మీటింగ్కి పోతే ఆ కులం గొప్పతనం మాత్రమే చెప్పుకోండి తప్ప నుంచి మిగతా కులాలని కంపారిజన్ చేసి మాత్రం అసలు ఎప్పుడు ఎవరు మాట్లాడరు. ఎందుకు మాట్లాడాలి? ప్రతి కులంలో ఉన్నతమైనటువంటి వాడు ఉంటాడు, అధముడు ఉంటాడు. ఉన్నతమైన వాడిని ఆదర్శంగా తీసుకొని ఎదగమంటాం మనిషికి ఉన్నటువంటి సహజత్వం. అధముణ్ణి కూడా మనం చెప్పాలి, ఇలా ఇదిగో ఇలా ఈ పలాని వ్యక్తి ఇదిగో ఇంత నీచాతి నీచంగా బతికాడు, అలాగే ఎవరు బతకొద్దురా అని పిల్లలకి ఎక్స్ప్లెయిన్ చేయాల్సినటువంటి బాధ్యత మన చేతుల్లో ఉంది. కాబట్టి ఈరోజు నేను చెప్పేది ఏంటంటే, అంబటి రాంబాబు, నేను చెప్పేది ఒకటి, నువ్వు ఒక ప్రజాప్రతినిధివి, ఎద్దుకి లేదా తాడి చెట్టుకి మించినటువంటి వయసు వయసు వచ్చింది నీకు.
పైన కింద నడిచిపోయింది. నీ ఏజ్కి నీ గేజ్కి నువ్వు నువ్వు ఎలా మాట్లాడాలో కనీసం నేర్చుకో. తెలియకపోతే పల్లెటూరులోకి వెళ్ళి అరుగుల మీద కూర్చొని పెద్దోళ్ళు ఉంటారు, చుట్టకాల్చుకుంటా కూర్చొని మాట్లాడేటువంటి పెద్దోళ్ళు ఉంటారు. వాళ్ళ దగ్గరికి వెళ్ళి సార్ నేను అంబటి రాంబాబుని అని చెప్తే అతను కాసే చుట్ట కాల్చిన తర్వాత వచ్చే ఉమ్ము మొహం మీద వస్తుంది. నీ మొహం మీద సిగ్గులేదురా సన్నాసి కూడా సన్నాసి మాటలు మాట్లాడతావు. రెండు వేల పంతొమ్మిదిలో కాపులు కాళ్ళు పట్టుకున్నావు, వాళ్ళు మీరు ఓట్లు వేయాలి, మీరు గాజు గుర్తు కోటేయకండి, గాజు పగిలిపోతే నా గుండె పగిలిపోయిద్ది అని చెప్పేసి డైలాగులు చెప్పా, వాళ్ళ కాళ్ళు పట్టుకున్నావు, వాళ్ళ చేత బతిమలాడించుకొని ఓట్లు వేయించుకున్నావు. తర్వాత ఆ సామాజిక వర్గం మీద, ఆ కాపు సామాజిక వర్గం మీదే నీచాతి నీచమైనటువంటి వ్యాఖ్యలు చేశావు. రెండు వేల ఇరవై నాలుగులో ఇవాళ నీ కూతుళ్ళని కమ్మ సామాజిక వర్గం వాళ్ళకి ఇచ్చి వాళ్ళని అల్లుడుగా చేసుకొని వాళ్ళ కులం గురించి నువ్వు మాట్లాడుతున్నావు. రేపు నీ అల్లుడు మొహం ఎట్లా చూస్తావు? రేపు నీ అల్లుడిని మొ ఎలా ఫేస్ చేస్తావు? కొంచెమైనా సిగ్గు అనిపించట్లా? రాజకీయాలకి ఇంత దిగజారాలా? రాజకీయాలకి ఇంత దిగజారాలా? జగన్మోహన్ రెడ్డి మెప్పు కోసం ఇంత దిగజారిపోవాలా? అసలు ఏం రాజకీయం చేస్తున్నావా, లేకపోతే నువ్వేమన్నా ఇలాంటి లోఫర్ పనులు చేస్తున్నావా? ఇటు చేసేవన్నీ కూడా ఆడుంటాయి ఇక గుడిసేటి గుడిసెల్లో కాడ కాపలా కాసే పనులే తప్ప నుంచి ఈ ఎదవ అసలు ఏ రోజు కూడా సరైన రాజకీయం చేయలేడు. కోడెల శివప్రసాద్ గారు ఉన్న నాళ్ళు అదే అదే కార్డు వాడుకున్నాడు. కోడెల పోయిన తర్వాత ఇప్పుడు ఆ సత్తెనపల్లిలో ఇద్దరు కాపు సామాజిక వర్గం వాళ్ళే ఉన్నారు కదా, మళ్ళీ కమ్మోళ్ళని ఎందుకు తీసుకొస్తావు? ఏం మా సంఖ నాకంద నీకు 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 నిద్ర పట్టదా? అల్లుళ్ళకేమో కాళ్ళు కడిగావు, ఇవాళ మళ్ళీ ఆ సంఘ ఆ కులం సంకన ఆగుతున్నావు. సిగ్గులేని ఎదవా, కనీసం ఎద్దుకి ఎద్దుకున్నటువంటి విచక్షణ జ్ఞానం కూడా నీకు లేదు కదా. మొద్దులాగా తయారై మీడియా ముందుకు వచ్చి సొల్లు వాగుడు వాగుతున్నావు. నేను ఏం మాట మాట్లాడుతున్నాను, నా ఇంట్లో ఎవరెవరు ఉన్నారు, రేపు ఎవరన్నా దీన్ని కార్నర్ చేసి క్వశ్చన్ చేస్తే మరి ఏంటి నా పరిస్థితి అనేటువంటి ఇంగిత జ్ఞానం కూడా లేదా? మీడియా ముందుకు వచ్చి ఓ దీర్ఘాలు తీసి మాట్లాడతావు. ఈ బోడిముండ వన్ ఇయర్ అవుతున్నారు ఛానల్ పెట్టి, ఇప్పుడు నా సబ్స్క్రైబర్లు గ్రోత్ రేట్ పెరిగింది చూడండి అని చెప్పేసి మాట్లాడుతున్నాడు. సంజనా సుకన్యాలతోటి అడ్వర్టైజ్మెంట్ కూడా ఇప్పించాడు. మెయిల్ వాయిస్ పెట్టలా, ఫ్రీ మెయిల్ వాయిస్ పెట్టాడు. Please subscribe to Ambati Rambabu channel అంట. అసలు ఏమంటే బుద్ధిగా జ్ఞానం ఉండాలి. అట్లా పనికి మాలిన మాటలు మాట్లాడటానికి ఇంగిత జ్ఞానం ఉండాలి సన్నాసుడా.